మనకి సోషల్ సైన్స్లో ఉన్నా ఆ కాన్స్టిట్యూషన్ని ప్రజల స్టూడెంట్స్కి వెళ్ళే విధంగా కాంపిటీషన్ జరిపితే వాళ్ళు చదువుతారు, వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాళ్ళ హక్కులని తెలుసుకుంటారు, ఈ సొసైటీకి ఒక గొప్ప పౌరులుగా తయారవుతున్న ఉద్దేశంతో పెట్టిన ఆ ఉద్దేశం వల్ల పెట్టడం వల్ల I would like to thank Gaddar Foundation and వాళ్ళ ఆల్ టీమ్కి. నేను కాన్స్టిట్యూషన్ గురించి మనకి పిఎస్ఎన్ మూర్తి గారు ఉన్న ఎక్స్పర్ట్, ఆయన చెప్తాడు. అలాగే ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఉన్నారు. నేను ఒక రెండు విషయాలు చెప్పి ఒక ఇన్స్పైరింగ్ నా స్టోరీ కూడా చెప్తాను మీకు. ఓకే, the first ఏంటంటే, ఈరోజు మీరందరూ ఇక్కడ కూర్చొని చదువుకు, స్త్రీలకి చదువు లేదు, స్త్రీలు తన ఇష్టం వచ్చిన విధంగా బతకడానికి అవకాశాలు లేవు. కాన్స్టిట్యూషన్ వచ్చిన తర్వాతే స్త్రీలు చదువుకోవటానికి అవకాశాలు కల్పించబడ్డాయి. ఈరోజు స్త్రీలు టీచర్లు అవుతున్నారు, చదువుకుంటున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు, మినిస్టర్లు అవుతున్నారు, ప్రైమ్ మినిస్టర్ అవుతున్నారు, చీఫ్ మినిస్టర్లు అవుతున్నారు. అది కేవలం కాన్స్టిట్యూషన్. ఆ కాన్స్టిట్యూషన్ రాసింది బాబాసాహెబ్ అంబేద్కర్.
స్త్రీల గురించి ఎక్కువగా ప్రపంచంలోనే.
We have to be thankful. ఏ ఒక్క వ్యక్తి కూడా ఆలోచించకుండా విధంగా గొప్పగా స్త్రీల గురించి ఆలోచించే వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. మీరందరూ గర్ల్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతిరోజు ఉదయాన్నే ఆయన ఫోటో చూడాల్సింది. ఎందుకంటే మనం ఈరోజు చదువుకుంటున్నామంటే ఆయన వల్లనే. మనకు చదువు లేదు బిఫోర్ ఇండిపెండెన్స్. టీచర్లు అందరూ చదువు లేదు బిఫోర్ ఇండిపెండెన్స్. మనం ఎంతో గొప్ప కల్చర్ గురించి గొప్పలు చెప్పుకున్నా 90% చదువు లేదు ఇండియాలో. ఓకే, చేసిన నేర్పించింది ఏంటంటే మన ఇష్టం వచ్చినట్టు మనము బతకడానికి అవకాశం కలిగిస్తుంది. నువ్వు టీచర్ అవుతావో, లేకపోతే ప్రొఫెసర్ ఏదంటే ఐఏఎస్ ఆఫీసర్ అవుతావో, పొలిటీషియన్ అవుతావో, ఏమన్నా అవ్వచ్చు, దానికి అవకాశం కలిగించేది కాన్స్టిట్యూషన్ మాత్రమే. అది అంత ముందుకు లేదు మనకి. మన ఇష్టం వచ్చినట్టు బతకడానికి అవకాశం కలిగించిందే కాన్స్టిట్యూషను. అది మీరు తెలుసుకోవాలి. దీనికి ఒక పాయింట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, చిన్నపిల్లలు మనం రోజు వినే పదం ఉంది కదా, మోడర్నిటీ అండ్ ట్రెడిషన్ విన్నారు కదా. మోడర్నిటీ అని, మోడర్న్ అండ్ ట్రెడిషన్ విన్నారు కదా. ఇంతకు మోడర్న్ అంటే ఏంటో? ట్రెడిషన్ అంటే బ్రెయిన్ వాడకుండా ఉండడం. మోడర్న్ అంటే తన లైఫ్ని తన బ్రెయిన్ వాడి తన మైండ్ని యాక్టివేట్ చేసి కల్టివేట్ చేసి తన లైఫ్ని తనే తీర్చిదిద్దుకుంటే చెప్పేదే మోడర్నిటీ. ట్రెడిషన్ అంటే ఏంటి? మన ఫ్యామిలీ, మన క్యాస్ట్, మన రిలీజన్ చెప్పినట్టు మనం ఉండడమే, మన బ్రెయిన్ వాడకుండా. మనం ఒక వింటాం చూడ, ట్రెడిషనల్ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటున్నాం కదా, మీనింగ్ ఏంటి? ట్రెడిషనల్ అమ్మాయి అంటే అమ్మాయి బ్రెయిన్ వాడదు, మనం సేఫ్గా ఉంటామని మీనింగ్ అంతే. సో ట్రెడిషన్ అంటే బ్రెయిన్ వాడకుండా ఉండడము. మోడర్నిటీ అంటే వాడటము. స్త్రీలు మోడర్న్గా ఉండాలి, డ్రెస్సులు కాదు, బ్రెయిన్ వాడటం నేర్చుకోవాలి. కాన్స్టిట్యూషన్ మనకు చెప్పేది ఏంటంటే మోడర్న్గా బతుకు అంటే బ్రెయిన్ వాడి బతుకు అంటున్నారు, అవునా? సో అది మోడర్నిటీ అంటే. సో కాన్స్టిట్యూషన్ is modern ఎందుకంటే మనల్ని బ్రెయిన్ వాడే విధంగా, మన మైండ్ని యాక్టివేట్ చేసే విధంగా, మన మైండ్ని కల్టివేట్ చేసే విధంగా మన కాన్స్టిట్యూషన్ మనకి పర్మిట్ చేస్తుంది. ఓకే, సో మోడర్నిటీ ట్రెడిషన్ అంటే అది. నేను ఓకే నా మాస్టర్ డిగ్రీ చేసింది హార్వర్డ్ యూనివర్సిటీలో అమెరికాలో.
స్టోరీ ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే
ఫస్ట్ మాస్టర్ డిగ్రీ చేసింది జేఎన్యూలో. బిఏ ఎకనామిక్స్ హానర్స్ చేసింది స్టీఫెన్స్ ఢిల్లీ. ఇంటర్మీడియట్ చదివింది మాత్రం ఏపీఆర్జేసి నాగార్జున సాగర్లో, స్టేట్లో 4th rank వచ్చింది. స్కూలింగ్ మాత్రం గవర్నమెంట్ జెడ్పీ హై స్కూల్లో చదువుకున్నాను. వెల్ఫేర్ హాస్టల్లో ఉంటూ జెడ్పీ హై స్కూల్లో చదువుకుంటూ ఫస్ట్ 7th district top చేశాను. ఆ తర్వాత 10th rank వచ్చింది. అన్నింటిలో స్టీఫెన్స్లో కూడా టాప్ చేశాను. జేఎన్యూలో first Telugu fellow who topped JNU, అన్నిట్లో టాప్ చేశాను. దీనికి కారణం ఏంటంటే not because of genius and intelligence, నేను పెద్ద జీనియస్ ఏం లేదు. నా దగ్గర ఉండేది మూడే మూడు క్వాలిటీస్. అవి ఏంటి అంటే శాంతం, కసితో బతికా. కసి అంటే ఏంటి? Full of energy. మీకు అల్లు అర్జున్ డ్యాన్స్ చేసేటప్పుడు ఎట్లా వేస్తాడు? ఫుల్ ఆఫ్ ఎనర్జీతో డ్యాన్స్ వేస్తాడు. అట్లా కసితో బతికాను. రెండోది, నేను ఏమి నేర్చుకున్నా అందరికంటే బాగా నేర్చుకున్నా. మూడోది, నేను ఏ పని చేసినా అందరికంటే బాగా చేశాను. కావాలంటే మీకు నేను చిన్నప్పుడు ఇది ఒక సైడ్ స్టోరీ, ఇంకో సైడ్ స్టోరీ చెప్పారు. When I was 9 years old I lost my parents. అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. మాది నేను పుట్టి పెరిగింది బెంగళూరు. నేను మా ఊరు నెల్లూరుకు వచ్చి నెల్లూరులో ఒక చిన్న ఉదయగిరి దగ్గర ఒక చిన్న పల్లెటూరులో సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్నా. మా ఊర్లో ఏంటంటే మేము ఎప్పుడు తెల్ల నీళ్ళు తాగలా, ఎర్ర నీళ్ళు తాగి బతికాం. రైస్ దొరకలా, రాగి సంగటి జొన్నన్నం తిని బతికాం. ఓకే, మా ఊరు ఫ్రూట్స్ గీట్స్ లేవు, ఓన్లీ తాటి గింజలు, మామిడికాయలు, రేగి తప్ప అరటి పండు కూడా నేను ఎప్పుడు తినలా. ఓకే, చిన్నప్పుడు అమ్మా నాన్న లేదు, ఇల్లు లేదు, బట్టలు కూడా వేరే వాళ్ళు ఇస్తే దాన్ని ఆల్టర్ చేసుకొని వేసుకొని చదువుకున్నాను. ఇంత ఇల్లు లేకుండా సెలవుల్లో హోటల్లో 3 రూపాయలకి క్లీనింగ్ చేసుకుంటూ బతికాను. 3 రూపాయలు క్లీనింగ్ చేసుకుంటూ నేను హోటల్లో పనిచేసినా కానీ అందరికంటే ఆన్ టైం నేను ఒక్కనే వెళ్ళేవాడిని. అందరికంటే క్లీనింగ్ బాగా నేర్చుకున్నాను. అందరికంటే బాగా క్లీనింగ్ నేనే చేసేవాడిని. అందుకే ఆ ఓనర్ నన్ను ఇంటికి తీసుకెళ్ళి స్వీట్ పెట్టేవాడు. ఓకే, ఇది అదర్ సైడ్ స్టోరీ నాది. కానీ ఇంత అమ్మా నాన్న లేకపోయినా, ఇల్లు లేకపోయినా హోటల్లో క్లీనింగ్ చేసుకుంటూ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఎట్లా ఉండేదంటే అప్పట్లో 70sలో 80s ఇప్పుడులాగా ఇడ్లీ దోశలు ఏముండేవి కాదు, ఎర్రకారము రైసే పెట్టేవాళ్ళు. అట్లాగే అన్నంలో మజ్జిగేస్తే ఇంతింతలా తెల్ల పురుగులు, ముక్కు పురుగులు అట్లాగే తేలాడేవి. ఆ పురుగులు అన్నం తింటూ హోటల్లో క్లీనింగ్ చేసుకుంటూ 7th district top చేశాను. అందులో ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, దానికంటే ముందు ఏంటంటే ఇన్ని చేసి అన్నిట్లో టాప్ చేయడానికి కారణం అని చెప్పాను కదా. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉండి అంత కష్టాల బ్యాక్గ్రౌండ్ నుంచి అమెరికాకి వెళ్ళిన తర్వాత నేనేం చేశాను తెలుసా? ఆ కసితో నేను ఇంటర్నేషనల్ ఫోర్డ్ ఫెలో. సో నా ఫస్ట్ షర్ట్ 10,000 పెట్టి కొన్నా. ఇప్పుడు కాదు, 20 సంవత్సరాల క్రితమే. నాకు ఏ షర్ట్ కూడా 10,000 తగలు కొట్టదు. 10,000 నా షర్ట్, ఏ షర్ట్ కూడా. ప్యాంట్ మినిమం 20,000, షూ మినిమం 35,000. ఒకసారి అయితే షూ 79,000 పెట్టుకున్నా, ఆ మైకేల్ జాక్సన్ వాడిన షూ అని. ఓకే, అలాగే నేను ఫుడ్ మా ఊర్లో రైస్ కూడా దొరకదు కదా, కానీ అమెరికాకి వెళ్ళిన తర్వాత బాస్మతి రైసే తినేవాడిని. బాస్మతిలో కూడా వరల్డ్లోనే బెస్ట్ క్వాలిటీ బాస్మతి రైస్ తినేవాడిని. Vegetable, only organic vegetables. అలాగే నాకు ఆస్ట్రేలియాలో ఇల్లు ఉన్నింది. ఆ ఇంట్లో ఫస్ట్ టైం నాకు చిన్నప్పటి నుంచి ఇల్లు లేదు కదా, ఆ ఇంట్లో నా మంచం మ్యాట్రస్ ఉంటుంది కదా, మ్యాట్రస్ ఎంతో తెలుసా? 4.5 లక్షలు పెట్టి మ్యాట్రస్ కొన్నా. నా పిల్లో 1.5 లక్ష పెట్టి పిల్లో కొన్నా. మ్యూజిక్ సిస్టమ్ వరల్డ్లోనే బెస్ట్ క్వాలిటీ, అన్నీ ఎంజాయ్ చేశాను. ఎన్ని ఎంజాయ్ చేయడానికి కారణం ఏంటి? ఎంజాయ్ చేయడానికి వెళ్ళాలి కదా, దానికి కారణం అదే కాదు. నన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చింది ఎవరో తెలుసా? నన్ను చూశారు కదా, నేను నల్లగా పొట్టిగా ఉంటా. నన్ను పెళ్లి చేసుకొని వచ్చిన అమ్మాయి ఎవరంటే తెల్లగా పొడుగ్గా ఉన్న వియత్నాం Ho Chi Minh grand daughter నన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చింది. ఎందుకో తెలుసా? ఎన్ని కారణం ఏంటంటే మన దగ్గర సరుకు ఉండాలే కానీ మనం ఏదో పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళమి లేకపోతే గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళం కాదు. మనం ఎక్కడికన్నా పోగలము, దేన్నైనా ఎంజాయ్ చేయగలము, ఎవరినైనా పెళ్లి చేసుకోగలము. మన పెద్ద అందం ఉండని అవసరం లే. ఏముండాలి మన దగ్గర? మన సరుకు అంటే ఏంటి? మన చదువు మనకి బాగా అర్థమవ్వాలి. అందరికంటే బెటర్గా చేయాలి. మనం ఏ ఎగ్జామ్ రాసినా అన్నిటికంటే ముఖ్యం ఉండాలి, ఒక్క లాంగ్వేజ్ అయినా బాగా వచ్చి ఉండాలి. దాంతో ఇంగ్లీష్ కూడా బాగా వస్తే ప్రపంచాన్ని కాంకర్ చేయగలము. లాంగ్వేజ్ బాగా నేర్చుకోండి. మీరు ఏమి నేర్చుకున్నా మీ సబ్జెక్ట్ మాత్రం మీరు అందరికంటే మీకంటే బాగా వచ్చి ఉండాలి. కాబట్టి మీరు అమెరికాకు పోగలరు, ఎక్కడికైనా వెళ్ళగలరు, మీ సబ్జెక్ట్ మీకు బాగుంటే. అదే సరుకు ఉంటే. మన దగ్గర సరుకుంటే ఎక్కడికైనా పోగలము, ఎవరినైనా పెళ్లి చేసుకోగలము, ఎంత కాస్ట్లీ ఇల్లైనా కొనుక్కోగలము. ఎప్పుడు? మన దగ్గర సరుకు. ఆ సరుకు ఏంటి? చదువు మనకి బాగా వచ్చి ఉండాలి. కాబట్టి నేను పల్లెటూరులో జెడ్పీఎస్ స్కూల్లో చదువుకున్న అమెరికా ఆస్ట్రేలియాకి వెళ్ళడానికి కారణము అదొక్కటే. ఓకే, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉంది డిస్ట్రిక్ట్. కానీ ఆ ఊర్లో ఉండి నేను డిస్ట్రిక్ట్ టాప్ చేశాను, వాళ్ళకు పేపర్లో వేశారు బాగానే. కానీ అప్పట్లో ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ సుజాతారావు, కె సుజాతారావు, వాళ్ళ పిఏని అడిగింది, సీసీ అంటారు, ఈ అబ్బాయి ఎవరో కనుక్కోమని. కనుక్కోమని అంటే ఆ సీసీ ఏం చెప్పాడంటే కలెక్టర్కి, మేడం ఆ ఏరియాలో అందరూ కాపీ కొట్టి పాస్ అవుతుంటారు, వీడు కూడా కాపీ కొట్టి టాప్ చేస్తుంటాడు అని చెప్పాడు. సో ఇట్లానే స్టూడెంట్స్ అందరూ కూర్చున్నారు, కలెక్టర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అందరూ ఇట్లా కూర్చున్నారు. ఆమె ఫస్ట్ కంగ్రాచులేట్ చెప్పింది నన్ను, కానీ ఆమె వెనకాడ ఏముంది, వీడు నిజంగా టాప్ చేశాడా కాపీ కొట్టి పాస్ చేశాడు. అందుకనే ఎవరన్నా పిల్లలు తీసుకురండి అన్నాడు. సమన్ బ్రాట్ ఫిజిక్స్, భౌతిక శాస్త్రం తీసుకొచ్చారు. తీసుకొస్తే ఆమె నన్ను 3 క్వశ్చన్లు అడిగింది. ఆ భౌతిక శాస్త్రంలో 3 క్వశ్చన్లకు ఆన్సర్ చేశాను. అప్పుడు ఆమె నేను ఏం చెప్పానంటే, మేడం అందులో 394 పేజీలు ఉన్నాయి, మీరు ఏ పేజీలో అడిగినా ఏం చెప్పినా నేను చెప్పేస్తాను మేడం అన్నాను. 97వ పేజీలో ఏముందో చెప్పమన్నది. నేను 97వ పేజీలో టాప్ టు బాటమ్ గడగడ మొత్తం చెప్పారేసాను. 156వ పేజీలో ఏముందో అన్నది, గడగడ టాప్ మొత్తం చెప్పేశాను ఆ పేజీ మొత్తం. 210 పేజీలు ఏముందని అడిగింది, మొత్తం చెప్పేశాను. ఆమె గడగడ చెప్పడం వల్ల ఆమెకి బ్రెయిన్ ఒక 5 నిమిషాలు మైండే పనిచేయాలి, అట్లే కూర్చున్నది, ఇంకేం మాట్లాడలేక 5 నిమిషాలు లేచి ఆమె నన్ను హగ్గు చేసుకొని, నువ్వు ఎవరివి, ఎక్కడి నుంచి వచ్చావు, నేను కూడా చిన్నప్పుడు బట్టి పట్టాను, క్వశ్చన్ ఆన్సర్లే బట్టి పట్టాను, నువ్వు ఎందుకు అన్నాడు. నేను ఏం చెప్పానంటే, మేడం నేను నాకు కసి ఉన్నవాడిని, నాకంటే ఎవరికైనా ఒక్క మార్క్ వచ్చినా నాకు నైట్ అంతా నిద్ర రాదు, ఎవరికన్నా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా బుక్ బుక్కే బట్టి పట్టాను మేడం, ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండా. అందుకని, ఎందుకంటే రెండోది నాకు తెలుగు రాదు మేడం, నేను చదువుకునేది కన్నడ, నేను I came from Bengaluru, నాకు తెలుగు రాదు, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు టాప్ చేస్తే నాకు నిద్ర రాదు, అందుకని బుక్ బుక్కే మొత్తం బట్టి పట్టాను మేడం అన్నాడు. ఇంకో క్వశ్చన్ అడిగింది, ఇట్లా మేడం బట్టి పట్టాను మేడం అన్నాడు. ఇప్పుడు అర్థమైందా కసి అంటే? కసి అంటే ఎట్లా ఉండాలి? ఆడ మనకు అర్థం కాకపోయినా మనమే టాప్ చేయాలి, మనమే ముందుండాలి, మనమే బాగుపడాలనే కసి ఉండాలి. అర్థమైందా? సో ఒక చిన్న ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పమంటారా? జావేద్ హబీబ్ విన్నారా? హెయిర్ డ్రెస్సర్ ఏంటి క్రికెట్, ఆయన సబ్జెక్ట్ ఏంటి? క్రికెట్. క్రికెట్ని అందరికంటే బాగా నేర్చుకున్నాడు. ఆ సబ్జెక్ట్ క్రికెట్ అయితే క్రికెట్ అందరికంటే బాగా నేర్చుకున్నాడు. రెండోది పర్ఫార్మెన్స్, ఆడేటప్పుడు అందరికంటే బాగా ఆడాడు. So world famous cricketer. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, నీ సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ తీసుకున్నా ఈ సబ్జెక్టు అందరికంటే బాగా నువ్వే నేర్చుకోవాలి, నీ సబ్జెక్ట్లో నువ్వే బెటర్గా పర్ఫామ్ చేయాలి. నువ్వేమన్నా నేర్చుకో, ఈవెన్ కార్ రిపేర్ నేర్చుకో, అందరికంటే బాగా నేర్చుకో, రిపేర్ చేయ, అందరికంటే బాగా రిపేర్ చేయి, అందరూ మన దగ్గరికి వస్తారు. కాబట్టి మనం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, అందరూ మన చుట్టూ తిరగాలి. ఎప్పుడు తిరుగుతారు? మన దగ్గర సరుకుంటే ఆ సరుకే చదువు. Thank you so much.